నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక cartoonist mohan గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. కథ పేరు రాజీ. రూమ్ బాయ్ తాళం తెరిచి సూట్ కేసు పట్టుకుని లోపలికి అడుగుపెట్టాడు. ఫ్యాన్ వేసి సూట్ కేసు టేబుల్ మీద పెట్టి పరుపు మీద పాత దుప్పటి తీసి భుజం మీద ఉన్న తెల్ల దుప్పటి పరిచాడు. కృష్ణారావు సిగరెట్టు వెలిగించుకుని విశ్రాంతిగా కుర్చీలో కూర్చున్నాడు. రూమ్ బాయ్ మంచినీళ్ల కూజా బయటకు తీసుకువెళ్ళి మంచినీళ్లు తెచ్చిపెట్టి, ఏమి సార్ బాగున్నారా అని నవ్వుతూ పలకరించాడు. కృష్ణారావు తల ఊపాడు. రూమ్ బాయ్ వెళ్ళిపోతుంటే సత్యం అని పిలిచాడు. రూమ్ బాయ్ ఆగి వెనక్కి వచ్చాడు. జేబులోంచి పది రూపాయల నోట్లు తీసి సత్యానికిచ్చాడు. అవి అందుకుని జేబులో పెట్టుకున్నాడు సత్యం. తినడానికి ఏం తీసుకురమ్మంటారు సార్ అని అడిగాడు. చిప్స్ తీసుకురా చెప్పాడు కృష్ణారావు. సత్యం తలూపి తలుపులు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిన ప్రతి చోట తన అవసరాల్ని గమనించి ఆతిథ్యమిచ్చే హోటల్స్లో ఇది కూడా ఒకటి. తను రాగానే తనకిష్టమైన గదినే తనకు కేటాయిస్తారు. ఒకవేళ ఖాళీ లేకపోయినా ఎలాగో అలాగా అందులో ఉన్న వాళ్లను వేరే రూమ్కు మార్పించి తనకిస్తారు ఆ గది. కృష్ణారావు లేచి సూట్ కేసును తెరిచి తువ్వాలు లుంగీ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ ఉంటే సత్యం వచ్చాడు. టీపాయ్ మంచం దగ్గరగా లాగి హాఫ్ బాటిల్, గ్లాసు, సోడాలు, చిప్స్ దానిమీద పెట్టాడు. కృష్ణారావు కిటికీలోంచి చూశాడు. చీకటి పడుతోంది. సత్యం మళ్లీ తలుపులు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు.
కృష్ణారావు మంచం మీద కూర్చుని బాటిల్ ఓపెన్ చేసి గ్లాసులోకి వంచుకున్నాడు. సోడా పోసి గటగటా తాగేశాడు. ఖాళీ అయిన గ్లాసులోకి మళ్ళీ కొంచెం బ్రాందీ సోడా పోసి సిగరెట్ వెలిగించి మంచం మీద వాలాడు. పైన ఫ్యాను తిరుగుతోంది. నిరంతర పరిశ్రమ. అలసట లేదు దానికి. ఎవరు స్విచ్ వేసినా తిరుగుతుంది, ఎవరు ఆపినా ఆగుతుంది. కానీ తను మాత్రం అలసిపోయాడు. ఇక ఓపిక లేదు. ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం క్రితం దేశం మీద పడ్డాడు. మనశ్శాంతి కోసం అన్వేషణ అనే భ్రమలో. కనీసం పీడకలలాంటి గతమైనా మరపుకి రావట్లేదు. మరపు అంతటి గొప్పవరం తనలాంటి దౌర్భాగ్యుణ్ణి ఎలా వరిస్తుంది? ఇక తిరగటం మానేయాలి. ఇంటికెళ్ళకపోయినా కనీసం ఎక్కడో ఒకచోట ఎవరినో ఒకరిని పర్మనెంటుగా చురుక్కుమంది వేళ్ల మధ్య చటుక్కున చెయ్యి లాక్కున్నాడు. పరుపు మీద పడిన సిగరెట్టుని చేత్తో నెట్టేసి దుప్పటిని రెండు చేతులతో గట్టిగా రుద్దాడు. నిప్పు ఆరిపోయింది. తొలగిన దుప్పటిని సరిగా వేస్తుంటే అదేమిటి? చటుక్కున లేచి కూర్చున్నాడు కృష్ణారావు. పరుపు మీద మూలగా ఎంబ్రాయిడరీ చేసిన అక్షరాలు వికేఆర్. వి ఎరుపు, కే చాక్లెట్, are పసుపు. అది వి కృష్ణారావు తనదే. ఆ పరుపు ఇక్కడికి ఎలా వచ్చింది? మరపురాని గతం మళ్లీ మనసుని తవ్వుతోంది. Scene change. నన్ను నమ్మరా? కన్నీళ్లతో అడిగింది రాజేశ్వరి. నేనేమీ అఘాయిత్యం చేయకముందే నా కళ్ల ముందు నుంచి వెళ్ళిపో, కరుగ్గా అన్నాడు కృష్ణారావు. ఇలా వెళ్ళిపోమ్మంటే ఎక్కడికి పోతాను? కొంచెం మానవత్వం. షటప్! మానవత్వం గురించి నాకు ఉపన్యాసాలు ఇవ్వకు. వాడు నీకు కాలేజీలో ప్రేమలేఖలు రాశాడని చెప్పినప్పుడు నేను ప్రదర్శించింది మానవత్వం కాదా? మీరు స్పోర్టివ్గా తీసుకుంటారని భ్రమపడి నేనే తెలివి తక్కువగా చెప్పాను. మీకు వచ్చిన ప్రేమలేఖల గురించి చెప్పినప్పుడు నేను స్పోర్టివ్గా తీసుకుని సర్దుకోలేదు. నన్ను అరిపించకు రాజీ. నాకు ప్రేమలేఖలు రాసిన వాళ్ళని ప్రియురాళ్లుగా నా ఇంట్లోకి తెచ్చిపెట్టుకోలేదు నేను. అది అప్పట్లోనే మర్చిపోయాను. అంటే నేను రమేష్ని పిలిపించుకుని ఇంట్లో కులుకుతున్నానా? రోషంగా అంది రాజేశ్వరి. అసహ్యంగా చూశాడు కృష్ణారావు. సిగ్గు లేకుండా ఎందుకు నిన్ను నువ్వు అలా రచ్చకీడ్చుకుంటావు? నేను ఆఫీస్ నుంచి అనుకోకుండా ఇంటికి వచ్చాను కాబట్టి బయటపడింది మీ వ్యవహారం. లేకపోతే ఇంకెన్నాళ్లు సాగించేదానివో. ఆపండి అరిచింది రాజేశ్వరి. అతనేదో ఇంటర్వ్యూకి వచ్చి మార్కెట్ దగ్గర నన్ను చూసి పలకరిస్తే బాగుండదని ఇంటికి రమ్మని పిలిచాను. మీరింత సంకుచిత స్వభావాలను తెలిస్తే అసలు ఇంటికి పిలవకనే పోదును. అవును, కసిగా అన్నాడు కృష్ణారావు. నేను ఆఫీస్ నుంచి వెంటనే వస్తానని తెలిస్తే అసలు ఇంటికే తీసుకురాకపోదువు, ఏ లాడ్జీకో. భగవంతుడా! పెద్దగా ఏడుస్తూ గోడకేసి తలబాదుకుంది రాజేశ్వరి. Don't create scenes. ఐదు నిమిషాల్లో ఈ ఇల్లు వదిలిపోవాలి నువ్వు. దహించుకుపోతున్న హృదయంతో వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణారావు. కొంతసేపయ్యాక తన బట్టలు సూట్ కేసులో పెట్టుకుని భారంగా అడుగులు వేస్తూ వచ్చింది రాజేశ్వరి.
మూర్తీభవించిన శోకదేవతలా ఉంది. కృష్ణారావుకి రాజేశ్వరిని, తన రాజీని చూస్తే ఒక్క క్షణం హృదయం ద్రవించింది. అయినా అతనిలోని అనుమానం, అసూయ అతన్ని రాజీ పడనివ్వలేదు. నేను వెడుతున్నాను, పొడిగా నిర్లిప్తంగా అంది. ఒక్కసారి ఈ ఈ రాత్రికి మీతో గడపనివ్వండి. ఆ జ్ఞాపకాలు జీవితాంతం. అసహ్యంతో కర్కశంగా మాట్లాడాడు కృష్ణారావు. చివరికి నీ శరీరం ఎరచూపి నన్ను సాధించుకోవాలనుకునేంత దిగజారిపోయావన్నమాట. అవును, ఎంతకైనా తెగిస్తావని నాకు తెలుసు. తలెత్తేసరికి రాజీ గుమ్మంలో లేదు. వడివడిగా వెళ్ళిపోతోంది రోడ్డు మీదకి. Scene change. తల విదిలించాడు కృష్ణారావు. గ్లాస్ అందుకుని రెండు గుక్కలు తాగాడు. ఎక్కడికి పోయింటుంది? రాజీకి నా అన్నవాళ్లెవరూ లేరు. తమ పెళ్ళైనప్పుడు ఉన్న ఆమె మేనమామ ఇప్పుడు ఈ లోకంలో లేడు. ఇంకెక్కడికి పోయుంటుంది? బహుశా రమేష్ గాడితోనే. తలుపులు తెరుచుకున్నాయి. సత్యం వచ్చాడు. ఈ పరుపు ఎక్కడిది? అడిగాడు కృష్ణారావు. ఆ మధ్య ఏదో వేలంపాట్లో ఓ పది పరుపులు కొన్నారండి, ఇది కూడా వాటిలో ఒకటి చెప్పాడు సత్యం. నిజమే, ఆ మర్నాడే ఇంట్లో ఉన్న సామాను పూచిక పుల్లతో సహా ఆక్షన్ హాలు వాడికిచ్చేసి ఇచ్చినంత డబ్బు పుచ్చుకుని ఇలా దేశం మీద పడ్డాడు మనశ్శాంతి కోసం. టేబుల్ దగ్గర నేల మీద కూర్చుని ఖాళీ అయిన గ్లాసులో కొంచెం బ్రాందీ పోసి సోడా కలిపాడు సత్యం. మన గోపీలేడండి, వాడిక్కడ మానేశాడండి. వాళ్ళ అన్నయ్య డ్రైవర్ అవడంతో ఆయన కాడ డ్రైవింగ్ నేర్చుకుని ఇప్పుడు టాక్సీ తోలుతున్నాడండి. ఈ పక్కనే ఉంటాడు. మీరెక్కడికైనా వెళ్ళాలంటే చెప్పండి, కేకేస్తాను. మిమ్మల్ని చూస్తే వాడు సంతోషిస్తాడు. ఏమిటేమిటో చెప్తున్నాడు సత్యం. కృష్ణారావు ఊ కొడుతూ ఉన్నాడు. కాసేపయ్యాక సీసా ఖాళీ అయింది. సత్యం లేచాడు. వెళ్ళి రమ్మంటారా, కాసేపు ఆగమంటారా అడిగాడు. కృష్ణారావు టైం చూశాడు. తొమ్మిదిన్నర అయింది. అలసటగా ఉంది. ఆ కార్యక్రమం కూడా త్వరగా ముగిస్తే నిద్రపోవచ్చు. తీసుకురమ్మని చెప్పాడు. సత్యం బయటకు వెళ్ళి పది నిమిషాల్లో వచ్చాడు. కొంచెం గొంతు తగ్గించి చెప్పాడు. అయ్యగారు ఫ్యామిలీ టైపు, చాలా రిజర్వు, లైటుంటే ఒప్పుకోదుట, లైట్ తీసేసుంచండి చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు సత్యం. ఖాళీ అయిన బాటిల్ పక్కన పెట్టి టేబుల్ గోడవారగా జరిపి లైట్ తీసేసి మంచం మీద పడుకున్నాడు కృష్ణారావు. వెంటిలేటర్లోంచి మసక వెలుతురు పడుతోంది. మరో పావుగంట గడిచింది. తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. ఫ్యామిలీ టైపు లోపలికొచ్చి తలుపు గడియవేసి మంచం దగ్గరికి నడిచింది. ఆత్రంగా మీదకు లాక్కున్నాడు. పది నిమిషాలు గడిచాయి. ఆమె వీపు మీద వేలితో రాస్తూ అడిగాడు, నీ పేరేమిటి? పేరుతో ఏం పని? నీకిష్టం వచ్చిన పేరు పెట్టి పిలుచుకో. కాసేపు మౌనం. మళ్ళీ అడిగాడు, ఎంతమందిని చూసావు నీ సర్వీస్లో? నా పొట్ట గడిస్తే చాలు నాకు, ఓ పది పన్నెండు మందిని అంది. కృష్ణారావు నవ్వాడు.
ఫ్యామిలీ టైపు చిరాకు పడింది. అబద్ధం ఆడవలసిన కర్మేం లేదు నాకు. కాసేపాగి ఆమె అడిగింది, నీ సర్వీస్ ఎంత? నిర్లక్ష్యంగా నవ్వాడు కృష్ణారావు. ఓ రెండు వందల మందిననుకో. ఫ్యామిలీ టైపు లేచింది. అటు తిరిగి చీర కట్టుకుంది. స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైటు వేసింది. కళ్ళు చిట్లించి వెనక్కి తిరిగాడు కృష్ణారావు. ఎదురుగా రాజేశ్వరి. ఒక్క ఉదుటున లేచి కూర్చున్నాడు. మనం విడిపోయి సంవత్సరమైంది. ఇదిగో చూడు, మెడలో నువ్వు కట్టిందే మంగళసూత్రం. తిండికి లేకపోయినా మాడాను గాని ఇది మాత్రం అమ్మలేదు. అది నీ మీద ప్రేమతో ఉంచానని అపోహపడకు. మీరు తెంచుకున్నంత సులభంగా మేం తెంచుకోలేం. అది చేతనైతే మా జాతి చరిత్రే వేరుగా ఉండేది. సరే అలా ఉంచు. మనం విడిపోయిన సంవత్సరంలోనూ నేను పది మందినే చూశాను. అది నా పొట్ట కోసం. అయితే నువ్వు రెండొందల మందితో ఉన్నావు. అంటే నువ్వు నాకన్నా నూట తొంభై సార్లు చెడిపోయావు. నాకంటే ఇరవై రెట్లు సీనియర్వి. ఎందుకిలా ఊళ్ళు తిరుగుతూ డబ్బు ఆరోగ్యం పాడు చేసుకుంటావు? నేను సలహా చెప్తాను, వింటావా? నన్నుంచుకో, నీకు వండి పెడతాను. హాయిగా ఇంటి పట్టునుండొచ్చు. ఏమంటావు అంది రాజేశ్వరి. Scene change. మర్నాడు పొద్దున్న ఆరు గంటలు. బయట టాక్సీలో రాజేశ్వరి కూర్చుని ఉంది. సత్యం పరుపు తీసుకొచ్చి టాక్సీలో పెట్టాడు వెనక సీటు మీద. రాజేశ్వరి నవ్వుతూ అతన్ని చూసింది. జాకెట్లో చేయి పెట్టి రాత్రి కృష్ణారావు ఇచ్చిన డబ్బులో ఓ యాభై రూపాయల నోటు తీసి సత్యం చేతిలో పెట్టింది. సత్యం నమస్కారం పెట్టి పక్కకు తప్పుకున్నాడు. పరుపు తాలూకు ఎక్స్ట్రా ఓ వంద రూపాయలు కౌంటర్లో పే చేసి కృష్ణారావు పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వచ్చి ముందు సీట్లో కూర్చుని స్టేషన్కి పోనీ అన్నాడు. నమస్తే సార్. గోపి నవ్వుతూ టాక్సీ స్టార్ట్ చేశాడు. కృష్ణారావు చిన్నగా నవ్వి, నువ్వా గోపి, బావున్నావా అని పలకరించాడు. ఏదో మీ దయవల్ల సార్ అన్నాడు గోపి. టాక్సీ స్టేషన్ వైపు పరిగెత్తుతోంది. రాజేశ్వరి ఆలోచిస్తోంది. అదే మంగళసూత్రం, అదే భార్యని సంవత్సరం క్రితం ఒక తప్పు చేసిందని బయటకు తోలేసిన భర్త ఇప్పుడు సంవత్సరం తర్వాత పదిసార్లు తప్పులు చేశానని చెప్తే గౌరవంగా అదే ఇంటికి తీసుకెడుతున్నాడు. ఎవరితో రాజీ పడ్డాడు? జీవితంతోనా, తనతోనా? ఆమె ఆలోచనలను త్రుంచివేస్తూ గోపీ కంఠం వినిపించింది. సార్, ఓ చిన్న చిక్కు ప్రశ్న సార్. మా బాబిగాడు, అంటే మా అన్నయ్య కొడుకు నాకు వేశాడు. రెండు రోజుల నుంచి ఆలోచిస్తున్నా నా మట్టి బుర్రకి తట్టలేదు సార్. కృష్ణారావు ప్రశ్నార్థకంగా చూశాడు. పలక మీద ఓ గీత గీశాడు సార్. దాన్ని చెరపకూడదు, తుడవకూడదట. దాన్ని చిన్నది చేయాలంటాడు. మీరు చెప్పండి సార్, ఎలా సాధ్యం?
టాక్సీ స్టేషన్ సమీపిస్తోంది. దూరం నుంచి మైకులో అనౌన్సర్ల గొంతులు, రైలు బళ్ల కూతలు, శబ్దాలు వినిపిస్తున్నాయి. కృష్ణారావు ఏదో అనబోతుంటే వెనకాల నుంచి రాజేశ్వరి కంఠం గంభీరంగా పలికింది. సింపుల్ గోపి, నువ్వు కూడా ఒక బలపం తీసుకుని ఆ గీత పక్కన ఇంకో పెద్ద గీత గీయి. ఈ గీత చాలా చిన్నదైపోతుంది. టాక్సీ స్టేషన్ ముందు సడన్ బ్రేక్తో ఆగింది.